Price action series part 1లో మనం హ్యామర్ ప్యాటర్న్ గురించి డిస్కస్ చేసుకోవటం జరిగింది. అలాగే ప్రైస్ యాక్షన్ సిరీస్ పార్ట్ 2లో బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ గురించి డిస్కస్ చేసుకోవటం జరిగింది. ఈ రెండు ప్యాటర్న్స్ని డెఫినిషన్స్, స్ట్రక్చర్స్, చార్ట్ మీద కూడా చూపించాను. నెక్స్ట్ బ్యాక్ టెస్ట్ చేసి బ్యాక్ టెస్ట్ రిజల్ట్స్ని కూడా చూపించడం జరిగింది. ఈ ప్రైస్ యాక్షన్ సిరీస్ పార్ట్ 3లో మనం డిస్కస్ చేసుకోబోయేటువంటి క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ నేమ్ వచ్చేసి మార్నింగ్ స్టార్. మీరు నమ్మలేని విషయం ఏంటంటే ఈ స్ట్రాటజీకి బేస్ క్యాండిల్ ఎక్స్ప్లోజివ్ క్యాండిల్స్ అనే ఒక నేమ్ తోటి ఒక ఇన్స్టిట్యూట్లో 7 lakhs fee కూడా వసూలు చేశారు, కలెక్ట్ చేశారు. ఇది ఎవరో నమ్మరు, ఎక్కువ నమ్మరు. కాకుంటే ఎవరైనా నన్ను కలిస్తే నేను ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను. చాలా సింపుల్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్, బట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు కనిపించే క్యాండిల్లో చిన్న క్యాండిల్ ఒకటి కనిపిస్తుంది మిడిల్లో. ఆ స్మాల్ క్యాండిల్ని బేస్ క్యాండిల్ అని పిలుస్తారు. ఓకేనండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న క్యాండిల్స్ని ఎక్స్ప్లోజివ్ క్యాండిల్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారనమాట. అలా దీనిని కొంచెం చేంజ్ చేసేసి దానికి అంత అమౌంట్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఆగినట్టుంది ఆ కలెక్షన్, ప్రీవియస్ డేస్లో అయితే అంత కలెక్ట్ చేశారనమాట. అటువంటి ఇంపార్టెంట్ అంటే వాళ్ళు అంత ఫీజు కలెక్ట్ చేశారంటే దాంట్లో ఏదో ఒక స్పెషాలిటీ ఉండి ఉండాలి. ఏ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్లో అయితే మనకు విన్ రేట్ ఎక్కువ ఉంటుందో ఆ ప్యాటర్న్స్ని నేను ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను పట్టించుకోనండి. విన్ రేట్ ఉండి నేను యూజ్ చేసే ప్యాటర్న్స్ ఏదైనా ఉంటే అవి మాత్రమే నేను ఇక్కడ డిస్కస్ చేయటం జరుగుతుందన్నమాట. ఈ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్కి మనకు క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉండాలి అంటే స్ట్రక్చర్ ఎలా ఉండాలి అంటే బేసికలీ ఇది వచ్చేసి 3 candlestick pattern. Hammer candle ఏమో సింగిల్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్, అలాగే బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ వచ్చేసి 2 క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్. ఇది వచ్చేసి అంటే morning star candlestick pattern వచ్చేసి 3 క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ అన్నమాట. ఈ 3 క్యాండిల్ స్టిక్స్లో ఎలా ఉండాలంటే మనకు ఫస్ట్ క్యాండిల్ వచ్చేసి మనకు బేరిష్ క్యాండిల్ అయి ఉండాలి, అంటే రెడ్ కలర్లో కనిపిస్తుంది మీకు. నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసి ఒక గ్రీనిష్ క్యాండిల్ అయినా ఉండొచ్చు, డోజీ అయినా ఉండొచ్చు, కానీ చాలా చిన్నగా ఉండాలి. అంటే మన బేరిష్ క్యాండిల్తో కంపేర్ చేసుకుంటే దీని సైజు వచ్చేసి చాలా చిన్నగా ఉండాలన్నమాట. బాడీ సైజు అండ్ విక్స్ కూడా చిన్నగానే ఉండాలి. బాడీ చిన్నగా ఉందంటే మళ్ళీ విక్స్ పెద్దగా ఉంటే అలా ఉండకూడదండి. ఈ విక్స్ కూడా చిన్నగానే ఉండాలి. ఒక్కొక్కసారి ఇక్కడ మనకు డ్రాగన్ ఫ్లై కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని మనం dragon fly morning star candlestick pattern అని పిలుస్తాము. ఒక్కోసారి డోజీ ఫామ్ అవుతుంది. డోజీ ఫామ్ అయినప్పుడు దాన్ని morning star doji candlestick pattern అని పిలుస్తుంటాం. ఎన్ని రకాల పిలిచినా సరే మనకు బేరిష్ క్యాండిల్ పెద్దగా ఉండాలి. నెక్స్ట్ ఫామ్ అయ్యే క్యాండిల్ బేరిష్ క్యాండిల్ కన్నా లోలోనే ఫామ్ అవ్వాలి, అంటే బిలో ఫామ్ అవ్వాలి. అది చాలా అంటే చాలా చిన్నగానే ఉండాలి. నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసి bullish క్యాండిల్ ఫామ్ కావాలి. ఈ bullish క్యాండిల్ రూల్ ఏంటంటే, ఈ స్మాల్ క్యాండిల్ ఉందని చెప్తున్నాను కదా మీకు, ఈ స్మాల్ క్యాండిల్ కంటే కూడా ఎబోలో ఫామ్ కావాలి. ప్లస్ బేరిష్ క్యాండిల్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంటే మంచిది. అంత ఉన్నా ఓకే, మార్నింగ్ స్టార్ అని పిలుస్తాం మనం. Bearish candle left side candle కంటే కూడా ఈ bullish క్యాండిల్ అంటే పెద్ద క్యాండిల్ అని చెప్తున్నాను కదా, అది బేరిష్ క్యాండిల్ కంటే పెద్దగా అయినా ఉండొచ్చు, సుమారుగా అంతైనా ఉండొచ్చు అనమాట. పెద్దగా ఉంటే మాత్రం కొంచెం మనకు సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. రెండవది, నేను ఏ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ చెప్పినా సరే చూడండి, ఆ క్యాండిల్ హైట్స్ అనేవి 3% కంటే ఎక్కువ హైట్లో ఉన్నాయనుకోండి స్టాక్ ప్రైస్ కంటే, ఆ తర్వాత పెరగటం అనేది కొంచెం కష్టమేనండి. ఒక్కోసారి 5% కూడా ఫామ్ అవుతూ ఉంటుంటాయి. ఈ bullish క్యాండిల్ సైజు 5% కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు పెద్దగా మనకి ఉపయోగం ఏమి ఉండదు. అంటే ఆల్రెడీ 5% పెరిగిందంటే ఏం చేస్తారండి, మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ స్టార్ట్ చేసేస్తారు. సో మనకు విన్ రేట్ అనేది కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇది 3% వరకు ఉన్నదనుకోండి, ఈ క్యాండిల్స్టిక్ సైజ్ హైట్స్ అంటే రేంజెస్ ఉంటాయి కదా, రేంజ్ అనేది ఒక 3%, 3.5% అంతవరకు ఉంటే పర్వాలేదండి. అంతకు మించి ఉండకుండా కొంచెం చూసుకోండి. నెక్స్ట్ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్ ఏంటంటే, ప్రీవియస్ క్యాండిల్స్టిక్స్ కూడా నేను ఇదే రూల్స్ చెప్పాను. స్టాక్ అనేది ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి, ఇది బేసిక్ రూల్ అండి. ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న స్టాక్ లాంగ్ టర్మ్లో అప్ ట్రెండ్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ టర్మ్లో ఏదో ఒక రీజన్ తోటి ఆ స్టాక్ డౌన్ ట్రెండ్ ఫామ్ చేయాలి. అంటే పెరుగుతూ పెరుగుతున్న స్టాక్ లాంగ్ టర్మ్లో సడన్గా ఒక ఫాల్ తీసుకోవాలండి. అలా సడన్ ఫాల్ తీసుకున్నప్పుడు ఇలాంటి క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ వచ్చినప్పుడు మాత్రమే మనకు విన్ రేట్ ఎక్కువగా ఉంటుంది. 100% విన్ రేట్ ఉంటుందని నేను చెప్పకూడదు, విన్ రేట్ అనేది ఎక్కువగా ఉండొచ్చు. అది హ్యామర్ ప్యాటర్న్ కావచ్చు, బుల్లిష్ ఎన్గల్ఫింగ్ కావచ్చు, మార్నింగ్ స్టార్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ అయినా కావచ్చు అండి. లాంగ్ టర్మ్లోనేమో అప్ ట్రెండ్లో ఉండాలి, షార్ట్ టర్మ్లో మనకు డౌన్ ట్రెండ్లో ఉండాలి. అంటే సడన్ ఫాల్ కావాలి, ఏదో ఒక రీజన్ న్యూసే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సడన్గా అది ఫాల్ అవ్వాలన్నమాట.
అప్పుడే మనకు ఇలాంటి క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్ ఫామ్ అయితే మనకు విన్ రేట్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా సిక్స్త్ వన్ వచ్చేసి ఇంపార్టెంట్, లాస్ట్ 2 వీడియోస్లో కూడా మిస్ అయిన పాయింట్ ఇది. అదేంటంటే వాల్యూమ్ అండి. అంటే వాల్యూమ్ కంపల్సరీ అని నేను అనట్లేదు. ఈ బుల్లిష్ క్యాండిల్ ఉంది కదా, థర్డ్ క్యాండిల్ ఉంది కదా, థర్డ్ బుల్లిష్ క్యాండిల్, అలా మిడిల్లో స్మాల్ క్యాండిల్ ఉంది కదా, ఈ రెండు క్యాండిల్స్కి ప్రీవియస్ వాల్యూమ్స్తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ వాల్యూమ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా మనకి ఇంకా మనం ఎక్కువ కన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. మనకు ఆ క్యాండిల్స్టిక్ ఫామ్, ఆ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్కి ఎక్కువ కన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే మీనింగ్ ఏంటంటే వాల్యూమ్ ఎక్కువగా జరుగుతుంది అంటే ఇంకా అది అప్ ట్రెండ్కి మంచి సిగ్నల్ మనకు వచ్చినట్టే అనమాట. థియరీ స్ట్రక్చర్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ chart pattern morning star candlestick pattern అనేది చార్ట్లో ఎలా ఫామ్ అవుద్దో మనం ఒకసారి చూద్దాం. నేను దీనికి తీసుకున్నటువంటి స్టాక్ నేమ్ వచ్చేసి ఇంటెన్స్ టెక్నాలజీస్. ఈ స్టాక్లో 1 జూలై 2024న ఈ ప్యాటర్న్ వచ్చింది. మీరు చార్ట్ మీద ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు లైవ్లో కనిపిస్తుంది. ఇప్పుడు మీకు లైవ్లో చూడొచ్చు మీరు. ఈ స్టాక్ వచ్చేసి ఒక డౌన్ ట్రెండ్ని ఫామ్ చేసింది. ఫస్ట్ డౌన్ ట్రెండ్ని ఫామ్ చేసి ఆ తర్వాత మీరు గమనించవచ్చు ఒక మార్నింగ్ స్టార్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ని ఫామ్ చేస్తుంది. ఎగ్జాక్ట్గా అలాగే రాదండి, అంటే నేను ఇంతకుముందు థియరీలో చూపించిన స్ట్రక్చర్ ఉంది కదా, అలాగే ఏమీ రాదు, కొంచెం అటు ఇటుగానే వస్తూ ఉంటాయి. కానీ మన రూల్ సాటిస్ఫై అయిందో లేదో ఒక్కసారి చెక్ చేద్దాం. నేను చెప్పిన రూల్ ఏంటంటే ఈ స్టాక్ ఓవరాల్గా అప్ ట్రెండ్లోనే ఉంది, సడన్గా డౌన్ ట్రెండ్ తీసుకుంది, సడన్గా ఫాల్ అయింది. ఫాల్ అయ్యేటప్పుడు మనకు ఒక బేరిష్ క్యాండిల్ని ఫామ్ చేసింది, దీని తర్వాత ఒక చిన్న బుల్లిష్ క్యాండిల్ని ఫామ్ చేసింది, ఇది డోజీ అనొచ్చు. ఆ తర్వాత పెద్ద బుల్లిష్ క్యాండిల్ని ఫామ్ చేసింది, ఒక bearish candle big size, next ఒక స్మాల్ సైజ్ క్యాండిల్ దాని బిలోలో ఫామ్ అయింది. నెక్స్ట్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చేసి ఈ బేరిష్ క్యాండిల్ కంటే కూడా పెద్దది ఫామ్ చేసింది. సో మనకి కన్ఫర్మేషన్ వచ్చినట్లే అండి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో మీరు చూడండి.
స్టాక్ ఎంత ఇంక్రీజ్ అయిందో చూడండి. నేను ఆ పర్సంటేజ్ కూడా మీకు ఇప్పుడు క్యాల్కులేట్ చేసి చూపిస్తాను. సుమారుగా మనకు 19% ఇది రిటర్న్స్ ఇవ్వటం జరిగిందనమాట. అప్రాక్సిమేట్లీ 19% రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. ఎగ్జిట్ గురించి ప్రీవియస్ వీడియోస్లోనే నేను చెప్పానండి. ఇక్కడ మీకు ఇన్వర్టెడ్ హ్యామర్ ఒకటి ఫామ్ అయింది. మన స్టాక్ పెరుగుతూ ఉన్నప్పుడు, మనం ట్రేడ్ తీసుకున్న తర్వాత ఆ స్టాక్ పెరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే మనకు ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ ఫామ్ అయిందో అలాంటప్పుడు మనం ట్రేడ్ ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే మన పర్సంటేజ్ నేను చెప్పాను 2% SL అని చెప్పానండి. అదర్వైజ్ మనకు వచ్చినటువంటి bullish క్యాండిల్ ఉంది కదా రైట్ సైడ్, దాని లో స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు మీరు. కొంతమంది ఆ మిడిల్లో ఉన్న చిన్న క్యాండిల్ స్టిక్ ఉంది కదా, ఆ క్యాండిల్ లోన్ కూడా స్టాప్ లాస్గా తీసుకుంటారు. నేనైతే మ్యాక్స్ 2% దాటకుండా మీరు ఏదైనా చేయండి. మళ్ళీ టార్గెట్ దగ్గరకు వచ్చేసరికి 4% వస్తే ట్రేడ్ తీసేయండి ఆలోచించకుండా. లేదు నేను కొంచెం వెయిట్ చేయగలుగుతాను, నాకు పేషెన్స్ ఉంది అనుకుంటే ఎప్పుడైనా అలా స్టాక్ పెరుగుతూ పెరుగుతూ మీకు ఇలాంటి ఇన్వర్టెడ్ హ్యామర్స్ వచ్చాయనుకోండి, ఇలాంటి ఇన్వర్టెడ్ హ్యామర్సే కావచ్చు, గ్రేవ్ స్టోన్ డోజీస్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ ట్రేడ్లోంచి ఎగ్జిట్ అవ్వడం జరుగుతుంది. అది ప్రాఫిట్ బుకింగ్ పాయింట్ అనమాట మనకు. ఇంకా లేకుండా అలాగే చూస్తూ కూర్చుంటే ఏమవుతుందంటే మళ్ళీ స్టాకు నెగిటివ్కి వచ్చేస్తుంది, మీకు వచ్చిన ప్రాఫిట్ కూడా తగ్గిపోయేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. దీని తర్వాత ఇంకా బ్యాక్ టెస్టింగ్లోకి వెళ్దాం. అంటే ఈ ప్యాటర్న్ ఈ ప్రీవియస్ డేస్లో ఏ ఏ స్టాక్స్లో వచ్చింది, వస్తే ఏమైనా ప్రాఫిట్స్ ఇచ్చాయా లేదా అనేది మనం బ్యాక్ టెస్టింగ్ చేసి చూద్దాం. Previous hammer pattern bullish engulfing కూడా నేను బ్యాక్ టెస్ట్ చేసి చూపించాను. బ్యాక్ టెస్ట్ చేయడానికి మనం యూస్ చేసేటువంటి వెబ్సైట్ నేమ్ వచ్చేసి charting.com. ఈ charting.comలోకి మీరు ఎంటర్ అయిన తర్వాత, అంటే ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ స్క్రీనర్స్ అనే ఒక లింక్ ఉంటుంది, సెకండ్ లింక్ ఇది టాప్ మెనూలో. అది క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడొచ్చు, సెర్చ్ స్క్రీనర్స్ అని ఒక హెడ్డింగ్ ఉంది, ఒక సబ్ హెడ్డింగ్ ఉంది. ఈ హెడ్డింగ్ దగ్గర మనకు ఒక ఇన్పుట్ ఉంది. ఈ ఇన్పుట్లో మీరు ఏం చేస్తారంటే స్టాక్ రిషి మార్నింగ్ అని సెర్చ్ చేయండి. మార్నింగ్ స్టార్ అదంతా అవసరం లేదు మీకు, జస్ట్ స్టాక్ రిషి మార్నింగ్ అని సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు ఒక స్క్రీనర్ వస్తుంది. రిజల్ట్స్లో, సెర్చ్ రిజల్ట్స్లో మీకు ఒక రిజల్ట్ వస్తుంది. అదేంటంటే stock Rishi morning star candlestick pattern అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. మీకు ఆ చార్ట్ మీద కూడా హెడ్డింగ్లో పెట్టానండి. ఏ టైం ఫ్రేమ్లో వాడాలి అని నన్ను అడగొద్దు, నేను చెప్పేవన్నీ కూడా డైలీ టైం ఫ్రేమ్సే మీకు రాశాను. మన స్టాక్ నేమ్ ఇంటెన్స్ టెక్నాలజీస్ అని రాశాను, ఓకేనా. అది డైలీ టైం ఫ్రేమ్లో యూజ్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఈ స్క్రీనర్లో నేను రాసినటువంటి ఫిల్టర్స్ అన్నీ కూడా డైలీ టైం ఫ్రేమ్లోనే తీసుకోవటం జరిగిందనమాట. ఇంకా ఏవైనా వచ్చాయేమో చూద్దాం. అంటే నిన్న అంటే ఈ నేను వీడియో చేసే దానికి ప్రీవియస్ ట్రేడింగ్ డే రోజు ఏమీ రాలేదండి ఇక్కడ మనకు. తర్వాత ఇంకా అంతకుముందు 9 మంత్స్లో ప్రీమియం మనకు ఫ్రీ వర్షన్ యూజ్ చేసే వాళ్ళకి 9 మంత్స్ బ్యాక్ టెస్ట్ ఛాన్స్ ఉంటుంది. ఏమైనా వచ్చాయేమో చూద్దాము. ఇక్కడ మరీ నియర్ బై చెక్ చేయటం కుదరదు, అంటే నిన్న మొన్న వచ్చిన వాటికి పెరిగినదో లేదో మనకు అర్థం కాదు కాబట్టి కొంచెం ముందుకెళ్తున్నానండి. జూలై 1 వెళ్తున్నాను నేను. జూలై 1న క్లిక్ చేస్తున్నాను ఈ బార్ మీద. క్లిక్ చేస్తే నాకు ఇక్కడ మీరు చూడొచ్చు కొన్ని స్టాక్స్ వచ్చాయి. ఈ స్టాక్స్లో జూలై 1న ఏ క్యాండిల్స్టిక్ ఫామ్ అయింది అంటే ఏ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ ఫామ్ అయింది అంటే morning star candlestick pattern అనేది ఫామ్ అయింది అనమాట. వన్ బై వన్ చెక్ చేస్తూ వద్దాం. అంటే ఈ ఫిల్టర్ ఏం చేసిందంటే జస్ట్ మీకు ఆ ప్యాటర్న్ ఫామ్ అయితే చూపిస్తుంది, బట్ అది అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా అది మనమే చూసుకోవాలండి. అది డౌన్ ట్రెండ్లో ఉంటేనే మనం అది ఫండమెంటల్గా లాంగ్ టర్మ్లో అప్ ట్రెండ్లో ఉండి సడన్గా డౌన్ ట్రెండ్లోకి వస్తేనే మనం దీన్ని ఏం చేస్తాం, ఈ ప్యాటర్న్ యూజ్ చేస్తాం. అదర్వైజ్ మనం దాన్ని వదిలేయాల్సిందే. ఈ ఫస్ట్ కంపెనీ వచ్చేసి నేను చూస్తున్నాను, ఇది ఆషి ఇండియా గ్లాస్ అని ఒక కంపెనీ అనమాట. ఈ కంపెనీలో మీరు గమనించినట్లయితే 1 జూలై చూడండి, నేను ఇక్కడ మౌజ్ని పెట్టానండి ఆ క్యాండిల్ మీద. ఇది bullish క్యాండిల్ అనమాట. ఈ క్యాండిల్ మనకు morning star candlestick pattern ఇక్కడ వచ్చింది, బట్ మన రూల్ సాటిస్ఫై అవ్వలేదు. కొంత గొప్ప డౌన్ ట్రెండ్ ఉంది. ఆ రూల్ ఏంటంటే బేరిష్ క్యాండిల్ కంటే కూడా bullish క్యాండిల్ అనేది కొంచెం పెద్దగా కానీ ఈక్వల్గా కానీ ఉండాలని చెప్పాను. కానీ ఆ రూల్ ఇక్కడ సాటిస్ఫై అవ్వలేదన్నమాట. సో ఈ స్టాక్ని మనం వదిలేయచ్చు. నెక్స్ట్ ఇది ఆల్ టైమ్ హైలో ఉందండి. 720 అనేది all time high. All time హైలో ఉన్న స్టాక్స్లో పెద్దగా ఇలాంటి ప్యాటర్న్ వర్కౌట్ కావన్నమాట. ఇది ఈ 2 డేస్ పడిపోయినంత మాత్రాన ఆర్ 3 డేస్ పడిపోయినంత మాత్రాన నేను ఇది డౌన్ ట్రెండ్ అని చెప్పి అనుకోవటం లేదు. ఇక్కడ కూడా మీకు గ్రేవ్ స్టోన్ డోజీ ఫామ్ అయింది. ఇలా కాదండి, ఈ డోజీకి విక్ ఇంత ఉండకూడదు. అంటే మిడిల్లో వచ్చే మన క్యాండిల్ స్టిక్ ఉంటుంది కదా, బేస్ క్యాండిల్ అని చెప్తున్నాను కదా మీకు. ఈ బేస్ క్యాండిల్కి ఇంత పెద్ద విక్ ఉన్నా కానీ సక్సెస్ రేట్ మనకు తక్కువగా ఉంటుంది. సో నేను దీన్ని వదిలేస్తున్నాను, ఈ స్టాక్ని నేను వదిలేస్తున్నాను. నెక్స్ట్ స్టాక్ వచ్చేసి R3RT pharma labs అండి. ఈ స్టాక్లో కూడా జూలై 1న చెక్ చేస్తున్నాను, వచ్చింది, బట్ ఇది అప్ ట్రెండ్లో వచ్చింది, దీన్ని కూడా నేను వదిలేస్తున్నాను. నెక్స్ట్ పెరల్ పాలీ వచ్చిందండి, పెరల్ పాలిమర్స్. ఇది వచ్చేసి మంచి డౌన్ ట్రెండ్లోనే ఉంది, మంచి డౌన్ ట్రెండ్లో ఉంది. ఇక్కడ ఫామ్ అయిందండి, మనకు క్యాండిల్స్టిక్ కూడా ఫామ్ అయింది. కాకపోతే ఏం చెప్పాను మీకు, లెఫ్ట్ సైడ్ బేరిష్ క్యాండిల్ కంటే కూడా ఈ రైట్ సైడ్ వచ్చిన బేరిష్ క్యాండిల్ పెద్దగా లేదు, అంటే దీని హైని బ్రేక్ చేయలేదు, బాడీ కూడా దీనికంటే చాలా చిన్నగా ఉందన్నమాట. సో దీనిని నేను వదిలేస్తున్నాను. అయినా ఇది కూడా ఫెయిల్ అయింది. ఎందుకు ఫెయిల్ అయిందంటే మన రూల్ సాటిస్ఫై అవ్వలేదు కాబట్టి అది ఫెయిల్ అవటం జరిగిందనమాట. నెక్స్ట్ మార్క్సన్స్ ఫార్మా, ఇక దీంట్లో చూద్దాం మనం. 1 జూలైన మనకు వచ్చేసిందండి. ఇక్కడ 1 జూలైన మనకు ఈ చార్ట్ ప్యాటర్న్ రావటం జరిగింది. ఈ ప్యాటర్న్ వచ్చేసి bullish క్యాండిల్ కంటే ఈ బేరిష్ క్యాండిల్ హైలోనే అంటే ఈ బేరిష్ క్యాండిల్ హైని ఈ bullish క్యాండిల్ బ్రేక్ చేసింది. బాడీ చిన్నగా ఉన్నా సరే ఇది మనకు ఈ హై బ్రేక్ చేసింది. హై బ్రేక్ చేయటంతో ఏమైపోయిందంటే మీరు చూడొచ్చు ఎంత రిటర్న్ వచ్చిందో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. నెక్స్ట్ క్రెబ్స్ బయోకెమికల్స్ వచ్చింది ఇక్కడ. ఈ క్రెబ్స్ బయోకెమికల్స్లో కూడా జూలై 1న మనకు ఒక మంచి మార్నింగ్ స్టార్ డోజీ ఒకటి morning star candlestick pattern ఒకటి ఫామ్ అవటం జరిగింది. ఇది బేరిష్ క్యాండిల్, ఇది బేస్ క్యాండిల్, ఇది వచ్చేసి bullish క్యాండిల్ అండి. ఈ హై నెక్స్ట్ డే బ్రేక్ అయింది, మనకు ఎంత రిటర్న్ వచ్చిందో మీరు గమనించవచ్చు. హ్యాపీ ఫోర్ చూద్దాం. దీంట్లో కూడా మీరు గమనించవచ్చండి, మార్నింగ్ స్టార్ డోజీ వచ్చింది, bearish candle, base candle, bullish candle అండి. దీనికన్నా కూడా ఇది క్యాండిల్ పెద్దగానే ఉంది, హై కూడా బ్రేక్ చేసింది. తర్వాత ఎంతో కొంత ప్రాఫిట్ అయితే ఇచ్చింది, కానీ ఇది మనం తీసుకోకూడదు. ఎందుకు ట్రేడ్ తీసుకోకూడదు అంటే ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకు అప్ ట్రెండ్లో వచ్చింది, అప్ ట్రెండ్లో ఆల్ టైమ్ హైలో వచ్చింది కాబట్టి ఇది మనం తీసుకోము. అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మనకి సంబంధం లేదు. తర్వాత అస్టర్ డిఎం హెల్త్ కేర్ ఒకటి వచ్చింది, ఇది కూడా డౌన్ ట్రెండ్లో ఉంది మనకు. ఈ స్టాక్ వచ్చేసి డౌన్ ట్రెండ్లో ఉంది మనకు. ఇక్కడ ఫామ్ అయింది, మార్నింగ్ స్టార్ ఫామ్ అయింది. కాకపోతే మనం గమనించవచ్చండి, దీని హై నెక్స్ట్ డే బ్రేక్ కాలేదు, అంటే ఫస్ట్ హైని సెకండ్ డేట్ అనేది హై బ్రేక్ చేయలేదండి. సో బ్రేక్ చేయలేకపోవడంతో మనం దీనిని ట్రేడ్ తీసుకోము. అంటే మార్నింగ్ స్టార్ వచ్చిన నెక్స్ట్ డే మనకు మార్నింగ్ స్టార్ bullish క్యాండిల్ ఉంటుంది, ఆ క్యాండిల్ హై అనేది బ్రేక్ అవ్వాలి కంపల్సరీ. తర్వాత ఉగర్ షుగర్ చూద్దాం. ఇది టోటల్గా ఓవరాల్గా ఇది ఆల్ టైమ్ హైలోనే ఉందండి, డౌన్ ట్రెండ్ లేదు ఈ స్టాక్. ఇది చూడటం కూడా మనకి టైం వేస్ట్ అనమాట.
హెచ్డిఎఫ్సి ఈటీఎఫ్ అండి, ఇది స్టాక్ ఏం కాదు, ఇది వచ్చేసి ఈటీఎఫ్ అనమాట. ఈటీఎఫ్స్ అది మీకు తెలిసే ఉంటుంది, ఈటీఎఫ్ల గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఎస్ఐపిస్ గురించి, అలాంటి ఈటీఎఫ్ అనమాట ఇది. ఈ ఈటీఎఫ్లో మనకు ఫస్ట్న ఒక మార్నింగ్ స్టార్ ఫామ్ అయింది అన్నట్లుగా చూపిస్తుంది. బట్ ఇది మార్నింగ్ స్టార్ కాదండి, ఎందుకంటే ఈ బేరిష్ క్యాండిల్ హైని ఇది బ్రేక్ చేయలేకపోయింది. ఈ బేరిష్ క్యాండిల్ హైని ఈ bullish క్యాండిల్ బ్రేక్ చేయలేకపోయింది. సో అసలు అక్కడ మనకు వచ్చిన నెక్స్ట్ ఇంటెన్స్ టెక్నాలజీస్, ఇది మీకు ఎగ్జాంపుల్లో చూపించింది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్లో చూపించింది అనమాట. ఇది మీకు చార్ట్ని రన్ చేసి కూడా లైవ్లో నేను మీకు చూపించాను. తర్వాత ఇది బెక్టర్ ఫుడ్స్ చూద్దామండి ఒకసారి. ఈ స్టాక్ వచ్చేసి మనకు క్లియర్గా తెలుస్తూనే ఉంది, ఆల్ టైమ్ హైకి వెళ్ళింది, సెకండ్ టైం కూడా ఆల్ టైమ్ హై, మళ్ళీ ఇది కొంచెం ఎంతో కొంత డౌన్ ట్రెండ్కి వచ్చింది. డౌన్ ట్రెండ్కి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఒక మార్నింగ్ స్టార్ని ఫామ్ చేయడానికి ట్రై చేసింది. బట్ ఇది వ్యాలిడ్ morning star pattern కాదు, ఎందుకంటే ఈ bullish క్యాండిల్ అనేది, అంటే జూలై 1న వచ్చినటువంటి క్యాండిల్ అనేది బేరిష్ క్యాండిల్ హైని బ్రేక్ చేయలేదండి. ఓకే, కనీసం ఈక్వల్గా ఉన్నా బాగుండేది, బట్ ఈక్వల్ కూడా లేదు. ఈ బాడీతోటి ఈక్వల్ కూడా లేదు, పెరిగింది అంటే తీసుకుంటే స్టాక్ పెరిగింది కానీ నేను చెప్పకూడదు అది. ఓకే, ఇది వ్యాలిడ్ కాదనమాట. ఇంకా రిమైనింగ్ చాలా ఉంటాయి, మీరు చూసుకున్నట్లయితే ఈ చాటింగ్లోకి వెళ్ళి మీరు ఒకసారి charting.comలోకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేయండి. ప్రీవియస్ 9 మంత్స్లో వచ్చిన కంపెనీస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ స్టాక్స్లో ఎన్ని సక్సెస్ ఉన్నాయి, ఎన్ని ఫెయిల్ ఉన్నాయో మీరు చెక్ చేసుకునే ఈ ప్యాటర్న్ యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి అనమాట. మీకు చెప్పాను, స్టాప్ లాస్ వచ్చేసి 2% ఉంటుంది, టార్గెట్ వచ్చేసి 4% ఉంటుంది. లేకపోతే మీరు ఇంకా పేషెన్స్ ఉంది అని అనుకుంటే మాత్రం ఏం చేస్తారు, ఏదైనా ఇన్వర్టెడ్ హ్యామర్ ప్యాటర్న్ కానీ రావచ్చు, అదర్వైజ్ మీకు గ్రేవ్ స్టోన్ డోజీ అయినా రావచ్చు.